హాయ్ అందరికీ, welcome back to our channel Keerthi foodies and works. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా ఈజీగా చేసుకునే టమాటో రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. ఏమండాలో అర్థం కానప్పుడు, నోటికి రుచిగా తినాలనిపించేటప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టి కడాయిలో హాఫ్ స్పూన్ నెయ్యి, 1 స్పూన్ ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి మొత్తం బగారా మసాలా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన మసాలాలోకి 4-5 పచ్చిమిర్చీలను, ఒక మీడియం సైజ్ ఆనియన్ను వేసుకొని సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సాఫ్ట్గా ఫ్రై అయ్యాక ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయాక కొద్దిగా పసుపు, 2-3 టమాటాలను ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలను లో ఫ్లేమ్లో 2 నిమిషాలు మగ్గనివ్వాలి. టమాటాలు ఈ విధంగా సాఫ్ట్గా మగ్గాక మరొకసారి కలుపుకొని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మరొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 1 స్పూన్ చిక్కటి పెరుగు వేసుకొని మరొక 2 నిమిషాలు పెరుగు మొత్తం కలిసిపోయే వరకు ఈ విధంగా కలుపుకొని ఇందులోకి 2 గ్లాసుల వాటర్ పోసుకోవాలి. ఇక్కడ వాటర్ మనం రైస్ తీసుకునే క్వాంటిటీని బట్టి వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 2 కప్స్ రైస్ తీసుకున్నాను కాబట్టి 2 గ్లాసెస్ వాటర్ యాడ్ చేశాను. కొత్తిమీర, కొద్దిగా ధనియాల పౌడర్ వేసుకొని మరొక 2 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇందులోకి 5-6 కాజు వేసుకోవాలి. వాటర్ ఈ విధంగా చక్కగా మరిగిపోయాక ఇందులోకి శుభ్రంగా వాష్ చేసుకొని అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేయాలి. ఈ విధంగా మొత్తం బాస్మతి రైస్ వేసుకొని మొత్తం ఒక్కసారి కలిసే విధంగా కలుపుకొని 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో, 10 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన సింపుల్గా ఈజీగా చేసుకునే టమాటో రైస్ తయారైంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.